హాయ్ అండి, నమస్తే. Welcome back to Gana Sri recipes. Crispy క్రిస్పీగా chegodilu ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. మనం స్వీట్ షాప్లో అది తెచ్చుకుంటూ ఉంటాం కదా, అదే టైప్లో ఉంటాయన్నమాట. టేస్ట్ కూడా అలాగే ఉంటాయి. కాకపోతే నేను కొంచెం మైదా తక్కువ వేసి చేశాను అనమాట, వరిపిండి ఎక్కువ వేసి చేశాను. ఇది ఎలా తయారు చేశానో ఒకసారి మీరు కూడా చూసేయండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా తింటారు. చాలా గుల్లగా వస్తాయన్నమాట. స్టవ్ మీద గిన్నె కానీ కడాయి కానీ పెట్టుకుని రెండు కప్పుల వాటర్ వేసుకున్నాను. ఇందులోనే కొంచెం పసుపు, అలాగే సరిపడినంత సాల్టు, కొంచెం కారం కూడా వేసుకోవాలి. పావు టీ స్పూన్ కంటే తక్కువ కారం వేసుకున్నాను. సాల్ట్ వేసుకుని కొంచెం వాము కూడా వేసేసి మూత పెట్టేసి మరిగించుకోవాలి. ఇలా మరుగుతున్నప్పుడే కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. నెయ్యి కానీ లేదంటే వెన్న కానీ వేసుకోవచ్చు. ఇంకా బాగా గుల్లగా వస్తాయన్నమాట chegodilu కానీ జంతికలు కానీ ఏదైనా సరే. ఇలా వేసుకుంటే చాలా బాగా వస్తాయి. ఒక పావు టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. ఇప్పుడైతే ఒక కప్పు జల్లించి పెట్టుకున్న మెత్తటి వరిపిండి వేస్తున్నాను, బియ్యపిండి. ఇదిలా ఒకసారి కొంచెం కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు స్పూన్ల మైదా వేసాను. మైదా కానీ గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, కానీ మనకి స్వీట్ షాప్లో రుచి రావాలంటే కొంచెం మైదాయే వేసుకోవాలి, అందుకే అదే వేసాను. లేదంటే మనం గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు. అయితే చాలామంది ఒక కప్పు వరిపిండికి ఒక కప్పు మైదా పిండి వేస్తారు. షాప్లో అయితే అలాగే చేస్తారనుకుంటా. నేను అందుకే అంత ఎక్కువ వేయకుండా మైదా కొద్దిగానే వేసాను, వరిపిండి కొంచెం ఎక్కువ వేసాను అనమాట. ఇప్పుడైతే ఇలా మొత్తం అంతా ఉండలు లేకుండా కలిపేసుకుని, ఒకవేళ ఉండగట్టినా ఏం పర్వాలేదు, చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇలా కలిపేసి మూత పెట్టేసి బాగా చల్లారనిద్దాము. చాలా ఈజీగా ఉన్నాయండి ఇవి చేసుకోవడం అయితే. చిటికలో తయారు చేసుకోవచ్చు అనుకుంటాం కానీ chegodilu చేయడం కొంచెం టైం పడుతుంది. మిగతా ప్రాసెస్ అంతా తొందరగానే అయిపోతుంది. ఇలా రెడీ చేసి మూత పెట్టేసుకున్నాను. బాగా చల్లారిన తర్వాత తీసేసి అప్పుడు chegodilu తయారు చేసుకుందాము. ఇలా ఒక ప్లేట్లోకి తీసాను. కొంచెం చేతికి ఆయిల్ రాసుకున్నాను. ఆయిల్ రాసుకుంటే కొంచెం చేతికి అంటుకోకుండా తొందరగా ఈజీగా ఉంటుందన్నమాట చేయడానికి. ఒకసారి అంతా బాగా మ్యాష్ చేసుకోవాలి. అక్కడ ఎక్కడెక్కడ మొత్తం ఉప్పు అన్నీ కలిసే లేదో చూసుకోవాలి కదా. ఇలా మొత్తం అంతా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కలిపి ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాను. ఎక్కువ పిండి అయితే కొంచెం తడిగుడ్డ క్లాత్ కప్పుకోవాలి. ఎక్కువ లేదు కాబట్టి నేను ఇది వెంటనే చేసేసాను. ఇప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుని chegodilu ప్రిపేర్ చేసుకోవాలి. అన్నీ చేసుకున్నాక అప్పుడు మనం ఆయిల్లో వేయించుకోవచ్చు. ముందుగా ఇలా కూర్చుని ఒక చోట చేసుకోవచ్చండి ఇవి. ఇలా సన్నగా నేను చూపిస్తున్న విధంగా ఇలా కొంచెం కొంచెం పిండి తీసుకుని ఇలా పొడవుగా చేసి గుండ్రంగా చుట్టుకోవడమే.
ఇలా చేయడం కుదరని వాళ్ళు జంతికల గొట్టంలో కూడా వేసేసి ఒక హోల్ ఉన్న గొట్టం ఉంటుంది కదా ప్లేటు, ఆ గొట్టంలో వేసేసి కూడా chegodilu చేసుకోవచ్చు. సైజ్ అయితే మనకు కావాల్సిన సైజులో చిన్నవి కానీ పెద్దవి కానీ ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఈ పిండిలో కొంచెం మైదా కలపడం వల్ల అసలు విరిగిపోకుండా వస్తాయి అన్నమాట. ఇలా అంటుకుంటాయి అన్నమాట వెంట వెంటనే. మనకి వెంటనే చేయడం కూడా ఈజీగా ఉంటుంది chegodilu చేయడానికి. ఇప్పుడైతే నేను ఫస్ట్ చేసిన chegodilu అయితే కొంచెం చిన్న చిన్న వచ్చాయి. దీని మీద కొంచెం పెద్ద సైజు చేశాను. మరీ చిన్నగా ఉంటే చాలా టైం పడుతుంది. వీటి మీద కొంచెం పెద్ద సైజు తయారు చేశాను అనమాట. ఇలాగా మనకు కావాల్సిన చేగోడీలన్నీ తయారు చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఇవేమీ ఒకదానికి ఒకటి అంటుకోవడం అది ఏమీ ఉండదండి. ఎంత సైజు కావాలంటే అంత సైజు చేసుకుని ముందుగా రెడీ చేసుకుని ఉంచుకోవాలి. ఒక కప్పు పిండే కాబట్టి చాలా ఈజీగానే అనిపించింది చేయడం అయితే. మరి ఎక్కువైతే కొంచెం ఒకళ్ళిద్దరు కూర్చుని చేస్తే టైం సరిపోతుంది అనమాట. లేదంటే ఒకళ్ళే చేయాలంటే ఎక్కువ టైం పట్టేస్తుంది. సాఫ్ట్గా అయిపోయిందండి పిండి అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. అప్పుడప్పుడు మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ చేసుకుంటూ చేసుకుంటే తొందరగా రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఇలా నేను చూపిస్తున్న విధంగా chegodilu అన్నీ ప్రిపేర్ చేసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. ఈ స్నాక్స్ అయితే పండగలకనే కాదండి, ఉత్తి రోజుల్లో కూడా చేసుకుని పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టచ్చు. ఇంటికి రాగానే తింటూ ఉంటారు. జంతికల్లాగే ఇవి కూడా ఉంటాయి. అందులో వాము కూడా వేసాం కాబట్టి కడుపు నొప్పి అది రాదనమాట. టేస్ట్ కూడా బాగుంటాయి. ఆయిల్ కూడా ఏమీ పేల్చలేదండి ఎక్కువగా, బాగా వచ్చాయి. ఇలా అన్నీ ఒక కప్పు వరిపిండికి ఈ ప్లేట్ అయితే chegodilu రెడీ అయ్యాయి అనమాట. ఇవన్నీ ఇప్పుడు మనం వేడివేడి నూనెలో వేయించుకోవాలి, డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత chegodilu ఇందులో ఒక్కొక్కటి వేసుకుని, ఒక్కొక్కటి వేసుకోవడం అంటే ఒకదాని మీద ఒకటి వేసినా ఏమీ అంటుకుపోవండి, బాగానే వస్తాయి. కొంచెం వేడెక్కిన తర్వాత విడి విడిపోతాయి అన్నమాట. అంటుకోవడం అనేది ఏం లేదు. స్టవ్ హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, మరీ లో ఫ్లేమ్లో కూడా పెట్టకూడదు, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తాయి, తొందరగా వేగవు, మెత్తగా అయిపోతాయి. అలాగని హై ఫ్లేమ్లో పెడితే ఫాస్ట్గా వేగిపోయి లోపల పచ్చిగా ఉండిపోతాయి. చూసుకుని మీడియంలో పెట్టి వేయించుకోవాలన్నమాట. వెంటనే కూడా కలపకూడదు. chegodilu వేసుకున్నాక కొద్దిసేపు ఉంచిన తర్వాత అప్పుడు మనం కలుపుకోవాలి.
ఇలా కలుపుకుంటూ కొంచెం కలర్ మారే వరకు వేయించుకుంటే సరిపోతాయి. లైట్ గోల్డెన్ కలర్ వస్తాయి చూడండి కొంచెం సేపటికి. ఈ నురగ కూడా తగ్గిపోతుంది, వేగేటప్పుడు నురగ కూడా తగ్గిపోతుంది. ఆల్మోస్ట్ వేగిపోయినట్లు లెక్క అనమాట. చూసారు కదా, ఇలా అయిపోతాయి. ఇప్పుడు మనం వీటిని తీసేసుకోవడమే, రెడీ అయిపోయి. ఇలా అన్ని chegodilu కూడా వేయించేసుకోవడమే. తయారు చేయడం కష్టంగానే ఇలా వేయించుకోవడం ఈజీగానే అయిపోతాయండి, తొందరగానే అవుతాయి. ఇలా వేగిన వీటిని ఒక టిష్యూ వేసిన గిన్నెలోకి తీసేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఆయిల్ అది ఉంటే దిగిపోతుంది అనమాట. ఆయిల్ అయితే ఏం పీల్చలేదు, బాగానే వచ్చాయి. మిగిలినవన్నీ కూడా వేసేసుకుంటాను. ఎక్కువ టైం ఏం పట్టలేదండి, ఆల్మోస్ట్ రెడీ అయిపోయి అన్నీ కూడా ఇలా ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూడండి క్రిస్పీగా ఎంత సౌండ్ వస్తున్నాయో, చాలా బాగా వేగాయి అనమాట. ఇవి ఎవరైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసినా సరే చాలా బాగా వస్తాయి. ఒకసారి ట్రై చేయండి, నేను చేసినట్టుగా చేయండి. మైదా కూడా తక్కువ వేసుకుని చేసుకుంటే బాగుంటాయండి, టేస్ట్ కూడా బాగానే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు bye bye. Thank you for watching.